బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో లవ్ ట్రాక్స్ ప్రధాన ఆకర్షణగా మారాయి. రీతూ మరియు పవన్ కళ్యాణ్ మధ్య పెరుగుతున్న సన్నిహితత, తనూజ మరియు ఇమ్మాన్యుయెల్ మధ్య రొమాన్స్, తనూజ మరియు కళ్యాణ్ మధ్య రహస్య సంబంధం ఎపిసోడ్ని ఆసక్తికరంగా మార్చాయి. బిగ్ బాస్ తెలుగు 9 10వ రోజు హౌజ్లో లవ్ ట్రాక్లు హైలైట్గా నిలిచాయి. బిగ్ బాస్ ఎక్కువగా ఈ లవ్ ట్రాక్లపైనే ఫోకస్ పెట్టారు. గత సీజన్లో ఈ ట్రాక్లు వర్కౌట్ కాలేదు. బిగ్ బాస్ నాలుగో సీజన్లో వర్కౌట్ అయినంతగా ఈ లవ్ ట్రాక్లు మళ్లీ ఏ జంట విషయంలోనూ వర్కౌట్ కాలేదు. ఈ క్రమంలో ఇప్పుడు బిగ్ బాస్ ఆడియన్స్కి మసాలా ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఈ లవ్ ట్రాక్లకు ప్రయారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. 10వ రోజు ఈ పులిహోర వ్యవహారాల చుట్టూనే ఎపిసోడ్ మొత్తం సాగింది. చివర్లో కెప్టెన్సీ టాస్క్ ఇచ్చాడు. Reethu Chowdary, పవన్ కళ్యాణ్ మొదటి వారం నుంచి క్లోజ్గా ఉంటున్నారు. పవన్తో రీతూ పులిహోర కలుపుతూ వచ్చింది. ఇప్పుడు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. క్రమంలో పవన్ కళ్యాణ్ కూడా రియాక్ట్ అవుతున్నాడు. బుధవారం ఎపిసోడ్లో స్పైసీ యాడ్ చేశాడు. రీతూపై ప్రశంసలు కురిపించారు. తను ఏంజెల్ అని, చాలా క్యూట్గా, అందంగా ఉంటుందని పొగిడాడు. దెబ్బకి ఆమె ఫిదా అయింది. ఇదంతా ఇమ్మాన్యుయెల్ సమక్షంలో జరగడం విశేషం. రీతూ కోసం తాను బ్లూ టీ షర్ట్ వేసుకుని వస్తే కనీసం చూడలేదు, మాట్లాడలేదని ఆయన వాపోయాడు. ఇద్దరి మధ్య కాస్త రొమాంటిక్ డిస్కషన్ జరిగింది. అంతటితో ఆగలేదు. గార్డెన్ ఏరియాలో సోఫాలో కూర్చొని ప్రేమ ముచ్చట్లు చెప్పుకున్నారు. తనకు చాక్లెట్ కావాలని రీతూ అడగ్గా, నేనే చాక్లెట్ని, నన్నే తినేయు అని ఆయన చెప్పడం క్రేజీగా ఉంది. రీతూ కింద పడకుండా పట్టుకుని నిన్ను వదలను, నువ్వంటే ఇష్టమని చెప్పడం మరింత క్రేజీగా ఉంది. ఇక తనది మట్టి బుర్ర అని పవన్ అంటే, తనది పెద్ద మట్టి బుర్ర అని రీతూ చెప్పడం విశేషం. మొత్తంగా వీరి లవ్ ట్రాక్ మరింత బలంగా ముందుకు సాగుతుందని చెప్పొచ్చు. కంటెంట్ ఇవ్వడంలో పీక్లోకి వెళ్ళింది. ఇక తనూజ ట్రయాంగిల్ లవ్ స్టోరీ మరింత క్రేజీగా ఉంది. ఇమ్మాన్యుయెల్ గత 3-4 రోజులుగా తనూజని గోకుతున్నాడు. మొన్న నడుము గిల్లిందని రచ్చ చేసిన విషయానికి తెలిసిందే. 10వ రోజు ఎపిసోడ్లో లవర్స్లాగా మాట్లాడుకుని నవ్వులు పూయించారు. తనూజ అబ్బాయిగా, ఇమ్మాన్యుయెల్ అమ్మాయిగా చేశారు. తనూజకి ఫోన్ చేసి రొమాంటిక్గా మాట్లాడుతూ, ఒక్కట్టే ముద్దులు పెట్టాడు. దీనికి తనూజ కూడా అంతే సరదాగా తీసుకుంది. ఆద్యంతం ఆకట్టుకుంది.
ఇంకోవైపు ఇమ్ముకి తెలియకుండా మరో ట్రాక్ నడిపించింది తనూజ. కళ్యాణ్తో క్లోజ్గా మూవ్ అయింది. అందుకు కళ్యాణ్ కూడా రెచ్చిపోయాడు. ఇద్దరు చూసుకోవడం, గుసగుసలు మాట్లాడుకోవడం చూస్తుంటే క్రేజీగా ఉంది. రెండుసార్లు ఈ ఇద్దరు సీక్రెట్గా మాట్లాడుకున్నారు. దీనికి రీతూ ప్రైవసీ కోసం తాను వెళ్ళిపోతా అంటే వద్దు ఉండు అని చెప్పడం, ఆమె డబుల్ గేమ్కి అద్దం పడుతుంది. ఆ తర్వాత రీతూ, కళ్యాణ్ గుసగుసలు పెట్టుకోవడం విశేషం. ఇలా హౌజ్లో ఒకరిని మించి ఒకరు రెచ్చిపోతున్నారు. షో మొత్తం ఇమ్మాన్యుయెల్, తనూజ, రీతూ, పవన్ కళ్యాణ్ లవ్ ట్రాక్ల చుట్టూనే సాగుతుంది. మధ్య మధ్యలో హరీష్, సంజనా హల్చల్ చేస్తున్నారు. కళ్యాణ్, భరణి, సుమన్ శెట్టి కంటెంట్ ఇచ్చేందుకు ప్రయత్నించినా వర్కౌట్ కావడం లేదు. ఇక 10వ రోజు ఎపిసోడ్లో హౌజ్ క్లీనింగ్, కుకింగ్ విషయంలో రోల్స్ మార్చేసింది captain Sanjana. Big bomb Suman శెట్టిపై ఉండటంతో ఆయన హౌజ్ క్లీన్ చేస్తుండా, సంజనీ అభ్యంతరం తెలిపింది. తాను ఈ పనితోపాటు కుకింగ్లోనూ హెల్ప్ చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత సంజనా రోల్స్ మార్చేసి ఇమ్మాన్యుయెల్ని కుకింగ్ సెక్షన్ చేసింది. ఈ విషయంలో హరీష్ అభ్యంతరం తెలిపారు. సంజనాని టార్గెట్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే అంతకు ముందే ఆయన నిద్రపోతూ కెమెరా కళ్ళకి దొరికిపోయాడు హరీష్. ఇదిలా ఉంటే రెండో వారంలో కెప్టెన్సీ టాస్క్ షూరూ చేశారు బిగ్ బాస్. టెనెంట్, హౌనర్స్కి మధ్య కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఇచ్చాడు. అందుకోసం కాలమా, చక్రవ్యూహమా పేరుతో టాస్క్ ఇచ్చాడు. రెండు గ్రూపుల్లో హోనర్స్కి 10 గంటల టైమర్ ఉంటే, టెనెంట్కి 12 గంటల టైమర్ ఉంది. ఎవరి టీం మొదట ఆ టైమర్ని జీరో చేస్తారో వాళ్లే ఇందులో విన్నర్. ఈ గేమ్ చాలా రసవత్తరంగా సాగింది. ఫైనల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్న హోనర్స్ టీం విజేతగా నిలిచింది. వారు కెప్టెన్సీ కంటెండర్ కోసం పోటీ పడే అవకాశాన్ని పొందారు. బిగ్ బాస్ హౌస్లో లవ్ ట్రాక్స్ హైలైట్ అయ్యాయి. రీతూ, పవన్, తనూజ, ఇమ్మాన్యుయెల్, కళ్యాణ్ల మధ్య సంబంధాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. కథనం మరింత ఉత్కంఠభరితంగా ముందుకు సాగుతుంది.